ప్రేక్షకులందరికీ నమస్కారం. అందరికీ కూడా Kanuma Panduga శుభాకాంక్షలు. మరి Kanuma రోజు మనందరం ఏం చేయాలి, ఎటువంటి విధి విధానాలని పాటించాలి అనే విషయాలని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష, వాస్తు, సంఖ్య, హస్త, ఖగోళ, ఆగమ, గణిత శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. గురువుగారిని అడిగి Kanuma Panduga విశిష్టత గురించి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, Kanuma రోజు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పండుగను జరుపుకోవడం మనం చూస్తూ ఉంటాం. అసలు శాస్త్రం ప్రకారంగా Kanuma Panduga విశిష్టత ఏంటి, మనం పాటించాల్సిన విధి విధానాలు ఏంటి గురువు గారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. భోగి, సంక్రాంతి, Kanuma, ముక్కనుమ అని ఉంది. అయితే Kanuma వరకే చాలామంది తెలుసు, కానీ ముక్కనుమ అనేది చాలామందికి తెలియని విషయం. అయితే ముక్కనుమ అంటే ఏంటంటే గోదావరి జిల్లాలో ఎక్కువగా ముక్కనుమని కూడా చేస్తూ ఉంటారు. దానికి కొన్ని కారణాలనే ఉన్నాయి. Kanuma అంటే ఏమిటి అని అంటే మనం భగవంతుడి యొక్క ఆరాధన చేస్తూ ఉంటాం. భగవంతుడి యొక్క ఆరాధన చేస్తూ ఉంటే భోగి రోజున భోగి పండ్లు పోయటం, అలానే సంక్రాంతి రోజున పితృతర్పణాలు, అలానే గొబ్బెమ్మలు, ముగ్గులు, రేగుపండ్లు, భోగి పండ్లు, భోగి మంటలు, బొమ్మల కొలువులు, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం. అలానే Kanuma రోజు ఏం చేస్తాము అంటే సాంప్రదాయంగా మనకి శ్రామికులు, కార్మికులు, కర్షకులు, రైతులు. అంటే రైతులు పంట పండిస్తేనే మన జీవితం అనేది ముందుకు వెళుతుంది. ధనం మూలం మెదం జగత్తు కానీ ధనాన్ని తినరుగా.
అవును.
మరి ఆహార పదార్థాలు ఎలా వస్తుంటాయి అంటే రైతు శ్రమిస్తేనే, కష్టిస్తేనే ఆహార పదార్థం వస్తుంది. మరి రైతులకు తోడ్పడే జంతువులు ఏమిటి అంటే ఆవులు, ఎద్దులు, గేదెలు, అలానే పక్షులు. మరి ఇవన్నీ కూడా రైతులకు తోడ్పడితేనే వాళ్ళ యొక్క శ్రమ యొక్క కష్ట ఫలితము మనకి ఆహారం అనేది వస్తుంది. అంటే ఈ ఆహారం రావటానికి రైతులు చాలా ప్రాధాన్యత కలిగి ఉంటుంది. మరి ఈ ఎద్దులు, ఆవులు ఏమిటి? మరి ఆవులో ముక్కోటి దేవతలు ఉంటారని మనకు తెలుసు. అంటే ముప్పై మూడు వేల కోట్ల దేవతలు ఉంటారు ఆవులు. మరి ఆవును భక్తి శ్రద్ధలతోటి పూజ చేయాలని కూడా మనకు తెలుసు. అయితే ఇక్కడ ఆవుని పూజ చేయటం అనేది చేస్తుండగా మరి ఆ రోజున Kanuma రోజున చక్కగా చాలామంది కూడా అన్ని రోజులు శ్రమపడిన ఏదైతే జంతువులు వాటన్నిటి కూడా మనం భక్తి శ్రద్ధలతో పూజ చేయాలి. కాబట్టి ఆవులకి, ఎద్దులకి చక్కగా శరీరంలో జంతువులకి రుగ్మతలన్నీ కూడా పోవటానికి స్నానం చేపించటం, అలానే బొట్టు అలంకరణ, అలానే పూలదండలు వేయటం, ఆ జంతువులు ఏవైతే ఉంటాయో ఆ ఎద్దులు తినే ఆహార పదార్థాలు పెట్టటం, ఎద్దుల పంద్యాలు పెట్టటం, ఇలాంటివన్నీ కూడా కనుమ రోజు జరుగుతుంది. అలానే మనకి ఏదైతే సేవ చేసిన ఒక కలప నుంచి, వృక్షం నుంచి వచ్చి మనకి బండ్లు తయారు చేస్తుంటారు. అంటే ఏదైతే ఎద్దులు కట్టే బండ్లు ఉంటాయి, లాగే బండ్లు, ఆ బండ్లకు కూడా చక్కగా కుంకుమ పూజలు, కొబ్బరికాయలు ఇవన్నీ కూడా కొట్టి పూలదండలతో అలంకరించి చక్కగా ఎద్దుల పండ్య ఎద్దుల పంద్యాలు చేస్తూ ఉంటారు. అంటే ఒక రైతు పంట పండిస్తూ ఉంటే కొన్ని సూక్ష్మజీవులు వస్తూ ఉంటాయి ఆ పంటను నాశనం చేయడానికి. కొన్ని పక్షులు వచ్చి ఆ సూక్ష్మజీవులను తింటూ ఉండటం వల్ల ఆ పంట అంతా కూడా సక్రమంగా సమయానికి రైతులకు అందుతుంది. ఆ రైతులకు అందటం వల్ల కూడా ఆహార ధాన్యం వస్తుంది కాబట్టి ఆ ఆహార ధాన్యాన్ని మనం తింటూ ఉంటాం.
అవును.
అంటే ఈ ఆహార ధాన్యాన్ని మనం తినటం వల్ల ఏదైతే మనకి ధనాన్ని తినం కదా, ఆహారాన్ని అనేది తింటుంటాం కాబట్టి రైతులు ఎంతో శ్రమ కూర్చి చక్కగా మనకి సంక్రాంతి సమయానికి పంటలన్నీ కూడా చేతికి వస్తాయి. ఆ పంటలన్నీ కూడా చేతికి వచ్చే సమయంలో రైతులు ఆనందంతో ఉంటారు. ఆ ఆనందంతో ఉన్నప్పుడు మనం రైతులు మనకి జీవ మనకి మనస్సు, జీవము అవన్నీ ఉన్నాయి. మరి ఎద్దులకి అంత మేధాశక్తి లేదు కదా. మనిషి మేధావి, మనిషి ఇంకో మనిషిని ఆదరించడం చాలా తక్కువ, కానీ మరి ఎద్దులు ఆవులు ఇవన్నీ కూడా మూగజీవులైనవి ఆదరించటం ఎక్కువ ఇస్తారు. అంటే వా ఆ జంతువుల్లో అమరికలు ఉండవు కదా.
అవును.
ఆ జంతువుల్లో అరమరికలు ఉండవు,
కుళ్ళు కుతంత్రాలు ఉండవు.
కుళ్ళు కుతంత్రాలు ఉండవు. మానవుడికి ఉంటాయి కానీ సహజంగా వాటికి జంతుజాలానికి ఉండవు. మరి అలాంటి జంతుజాలాన్ని మనం చక్కగా కాపాడుకోవాలి, వ్యవస్థను కాపాడుకోవాలి, పంట పొలాలు బాగుండాలని కనుమ రోజున చక్కగా అలంకరించి ఎద్దుల పంద్యాలు, ఆవుల్ని పూజ చేయటం, భగవత్స్వరూపమైన ఆవుని భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే భగవంతుడి యొక్క కరుణాకటాక్షం వస్తుందని కనుమ రోజున ప్రత్యేకంగా అందరినీ పూజిస్తున్నాం మనం. భోగి రోజున మన పిల్లలకి పూజ చేస్తున్నాం, భోగి పండ్లు పోసుకుంటున్నాం, భగవంతుని ఆరాధన చేస్తున్నాం. సంక్రాంతికి అజీర్ణానికి సంబంధించినవన్నీ కూడా తింటూ ఉన్నాం, చక్కగా పండగ చేసుకుంటున్నాం. తర్వాత పితృతర్పణాలు వదులుతున్నాం, అలానే హరిదాసుకు దాన ధర్మాలు చేస్తున్నాం, గొబ్బెమ్మలు పెడుతున్నాం, బొమ్మల కొలువులు పెడుతున్నాం పిల్లలకు ఆనందం కలగటానికి. మరి ఇవన్నీ కలుగుతున్నప్పుడు మరి జంతువులు ఏం చేసినాయి అనేది ఆలోచన చేసి కనుమ రోజున ఆ మూగజీవులకు కూడా ఆహార పదార్థాలు పెడుతుంటారు.
హ్మ్.
ఆహార పదార్థాలు, కొంత సమయాభావము, విశ్రాంతి, వాటిల్లో ఉత్సాహం పెంచడానికి ఎద్దుల పంద్యాలు అలా చేయటానికి కారణం ఏంటంటే ఇవన్నీ కూడా కారణం.
అంటే ఆ కనుమ రోజును కూడా ప్రత్యేకంగా భక్తి శ్రద్ధలతో పూజ చేస్తుంటారు. ఈ కనుమ ముక్కనుమ రోజుల్లో కూడా అమలాపురం సైడు అంటే కోనసీమ అంటారు. ఈ అమలాపురం దగ్గర అమలాపురం దగ్గర కూడా ఏకాదశ రుద్రుల యొక్క ప్రభల తీర్థం అనేది ఒకటి ఉంటుంది.
హ్మ్.
ప్రభల తీర్థం అంటే మనకి ఏకాదశ రుద్రులు ఉంటారు. అంటే సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన్యని శివుడు పంచాశయుడు అంటారు. అంటే ఎటు విభూది రాకలు రాస్తే అటువైపు చూస్తుంటాడు పరమేశ్వరుడు.
హ్మ్.
అక్కడ ఏదైతే ఆ ఏకాదశ రుద్రుణ్ణి మనం భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఉంటాం. అంటే మన ఏకాదశ మహన్యాసపూర్వ రుద్రాభిషేకం అంటాం చూసారా.
అవును.
అలా కోనసీమ ప్రాంతంలో అమలాపురం, పుల్లేటికుర్రు, వ్యాఘ్రేశ్వరము, ఆ కొత్తపేట అటువైపు అంతా కూడా ఏకాదశ రుద్రుని పూజ చేస్తుంటారు. అంటే వాళ్ళకి చాలా సంవత్సరాల క్రితం నుంచి కూడా ఆచారం వచ్చింది. అంటే శివారాధన చేయాలి అంటే ఏకాదశ రుద్రులు ప్రభల తీర్థం అని అంటారు. అంటే రుద్రుల్ని దేవుణ్ణి ఊరేగింపు చేస్తారు. అంటే మనం దేవాలయం ప్రతిష్టలో చేసినట్టుగా అక్కడ ప్రభలు కట్టి పరమేశ్వరుడి యొక్క ఆరాధన చేస్తుంటారు.
హ్మ్.
అంటే అక్కడ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం రావాలి, ఆదిదేవుడు అంటే పార్వతీ పరమేశ్వరుని మనం భక్తి శ్రద్ధలతో కొలిచినట్టు అర్థం. అలాగా ప్రభల తీర్థం అనేది అక్కడ చేస్తుంటారు పుల్లేటికుర్రు ప్రాంతంలో. అలాగా కనుమ రోజున చక్కగా జంతువుల్ని కూడా పూజించడం అనేది మన ఆచారం. అంటే అందరినీ పూజించి వాళ్ళని ఎందుకు పూజించకూడదు?
వాళ్ళు కూడా మనకి భాగమే కదా!
ఆ భాగమే కదా, మన అంతర్భాగమే కదా.
అవును.
అందువల్ల అంతర్భాగంలో మనం కనుమ రోజున చక్కగా ఆ జంతువుల్ని కూడా పూజించటం, జంతువులు ఏదైతే రైతులకు సహాయపడిందో కృతజ్ఞతాభావం తీర్చుకోవటానికి మానవులు వాటిని మనం పూజ చేస్తూ ఉంటాం. ఆ కృతజ్ఞతాభావం తీర్చుకునే రోజునే కనుమ.
హ్మ్.
ఆ కనుమ రోజున చక్కగా మనం భక్తి శ్రద్ధలతో కొలుస్తుంటాం. అలానే ముక్కనుమ అంటారు. అంటే ముక్కంటీశ్వరుడు అంటే పరమేశ్వరుడు మూడు కళ్ళు, అంటే ముక్కంటీశ్వరుడు అంటే పరమేశ్వరుడు యొక్క రూపం కాబట్టి ఏకాదశ రుద్రుణ్ణి కొన్ని చోట్ల ఇప్పుడు నేను చెప్పిన అమలాపురం ప్రాంతంలో ప్రభల తీర్థం అనేది ఒకటి ఉంటుంది కాబట్టి అక్కడ ఊరేగింపు అవన్నీ కూడా జరిపి పరమేశ్వరుడి యొక్క ఆరాధన చేసి అర్చించి ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతుంటారు. ఆ పొందే రోజులే కనుమ, ముక్కనుమ, సంక్రాంతి, భోగి.
గురుగారు అసలు అంటే మనం ఈ మూడు రోజుల్లో మనం ప్రకృతిని పూజిస్తున్నాము, అమ్మవారిని పూజిస్తున్నాము, పరమశివుడిని, త్రిమూర్తుల్ని పూజిస్తున్నాము. అలాగే మన ప్రకృతిలో భాగమైన జంతుజాలాల్ని కూడా పూజించి కృతజ్ఞతా భావంతో పితృతర్పణాలు కూడా వదిలి మనకి ఉన్న పూర్వకర్మలన్నిటినీ శుద్ధి చేసుకోవటమే ఈ పండుగ అని ఎంతో చక్కగా వివరించి అర్థమయ్యేలా చెప్పారు. ధన్యవాదాలండి.
నమస్కారం.